నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి లేడని తెలుసుకుని దాడి చేయడానికి వెళ్ళారు. లేడని తెలుసుకుని దాడి చేయడానికి వెళ్ళినప్పుడు హత్యా ప్రయత్నం ఎలా అవుతుంది?
అది కదా వాస్తవంగా అతనంటే భయం ఉన్నట్టుంది, అందుకని ఆగారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అతను వెళ్ళిపోయిన తర్వాత చేశారు. అతను చంపాలని కాదు, భయపెట్టాలని, లేదా ప్రశాంతి రెడ్డి కోపాన్ని తీర్చామని చూపెట్టడం.
అదే. అవును. అది. హ్మ్.
ఈ దాడుల సంస్కృతి అనేది ఇప్పుడు ఇదివరకు jagan ని బూతులు తిడితే తప్పు లేదు అన్నట్ట, ఇప్పుడు ఈవిడ తప్పు లేదు అన్నట్ట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున తెలుగుదేశం సమర్థించుకొచ్చింది.
అదే. అవును. హ్మ్.
అదే సందర్భంలో ఇప్పుడు ఇది వైసీపీ సమర్థించుకొస్తుంది. ఇద్దరిది తప్పే.
హ్మ్. హ్మ్. అవును.
నెంబర్ 2 ఈ పాయింట్, అప్పుడు దాడి తప్పు, ఇప్పుడు దాడి తప్పు.
అవును. అంతే కదా!
ఇది జెన్యున్గా మాట్లాడుకుంటే, న్యూట్రల్గా మాట్లాడుకుంటే, ఆయా పార్టీల కళ్ళతో చూస్తే, ఆ బులుగు కళ్ళతో చూస్తే ఒకటి కనబ నిజం, పచ్చ కళ్ళతో చూస్తే ఇంకోటి నిజం.
అంతే. అవును. హ్మ్. హ్మ్.
ఇది మనం న్యూట్రల్గా చూస్తే ఇద్దరిది తప్పు.
హ్మ్. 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 అవును. హ్మ్. అంటే మాటల దాడికి మాటల దాడి చేయడం తప్పులేదు గానీ, ఇంకిలాగా ఇళ్ల మీద పడిపోయి దాడులు చేసేసి మేబీ ఆయన ఉండుంటే ఆయన మీద కూడా దాడి జరిగేదేమో! వీళ్ళు చెప్పాలనుకున్నది అదే.
ఆయన వెళ్ళిపోయిన తర్వాతనే చేశారు కావాలని, జస్ట్ ఒక ధమ్కి ఇచ్చారు, తేడా అనేది అది.
ఆయన లేకపోవడం. అదే. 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 హ్మ్. అది. హ్మ్. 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 అవును. అవును. కానీ ఒక్కటి సార్ ఓవరాల్‌గా ఇలాంటి అంటే వైసీపీలో ఇలాంటి వ్యవహారాలు జరిగినప్పుడు అంటే దాడులు పక్కన పెడితే ఇలాంటి మాటలు, ఇలాంటి అసభ్యకరమైన పదాలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి దాని మీద మాట్లాడాలి, లేదంటే దాన్ని ఖండించడమో, లేదంటే తప్పు చేశారని చెప్పడం చేయాలి. అలా చేయట్లేదు మొదటి నుంచి కూడా చాలా అంశాల్లో. అందుకే ఇక్కడ దాకా వస్తున్నాయి. ఇంకా దీన్ని కంట్రోల్.